ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలరా, ఈ సముద్ర తీర ప్రాంతాన దేవునితో మాట్లాడగలిగిన కృప దేవుడు నాకు ఇచ్చాడు.
ఒంటరి పయనంలో ఎవరూ లేకున్నా, అందరూ నన్ను విడిచి దూరం పోతున్నా, ఒంటరి పయనంలో ఎవరూ లేకున్నా, అందరూ నన్ను విడిచి దూరం పోతున్నా, నీవే తోడుండగా, నీ సన్నిధి వెంటుండగా, నీవే తోడుండగా, నీ సన్నిధి వెంటుండగా, ఈ పయనం ఆగనే ఆగదు.
అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. దేవుడు ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన కనికరం చూపగలిగిన వాడు. మనుషుల పట్ల మహత్ కార్యాలు చేస్తాడు. ఆయన ఊహించని కార్యాలు చేయగలిగిన సమర్థవంతుడు దేవుడే. నందు ప్రియులరా, ఈ అమావాస్య రోజు ఏకాంత ప్రార్థన మరి దేవునితో గడపడానికి శుక్రవారం శుక్రవారం ఉపవాస ప్రార్థనలో దేవునిలో పాల్గొనటానికి ఈ రాత్రి అంతా సముద్ర తీర ప్రాంతాన గడపటానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సేవకుడిగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను.
యేసు నా అడుగు జారనే జారదు.
మీరు బాగుండాలని, మీ జీవితాలు దీవించబడాలని. నా జీవిత అనుభవంలో భయం లేకుండా దేవుని కోసం ఎంత దూరమైనా, ఎందుకంటే దేవుడు నాతో ఉన్నాడు.
ఒంటరి పయనంలో ఎవరూ లేకున్నా, అందరూ నన్ను విడిచి దూరం పోతున్నా,
అది చాలామందికి తెలియదు. చాలామంది కూడా దాన్ని సద్వినియోగం చేసుకోలేరు. చాలామంది కూడా దాన్ని అర్థం చేసుకోలేరు. అందరిలాంటి దైవజనుడే ఈ సేవకుడు అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చావైనా బ్రతుకైనా దేవుని కోసమే నిలబడాలి, దేవుని కోసమే చనిపోవాలనుకునే సేవకుడిలో ఒకడిని నేను. నా పరిచర్య, నాకు ఇచ్చిన బిడ్డలు, నాకు ఇచ్చిన విశ్వాసులు, వారి కుటుంబాలు దీవెనకరంగా ఉండటం కోసం రాత్రి ఏర్పాట్లో ఇక్కడ నిలబడ్డాను. చాలా మందికి తెలియదు, కంటార నిద్రపోతున్నారు, కడిపారని తింటున్నారు. కానీ దైవజనుడు ఎందుకు ప్రయాసపడుతున్నాడు, దైవజనుడు వల్ల మేము బ్రతికున్నాం, మా కుటుంబాలు క్షేమకరంగా ఉన్నాయి అనుకునే వాళ్ళు లేనే లేరు. కానీ దేవుడిచ్చిన నా ప్రయాసం ఏంటంటే, చిన్ననాటి నుండి కూడా మా తాతయ్య గారితో నడిచిన అనుభవం ఉంది, కంజర కొట్టిన అనుభవం ఉంది, ఆరుమానం వచ్చిన అనుభవం ఉంది, కొన్ని సంవత్సరాలు నడిచిన అనుభవం ఉంది ప్రియులారా. కనుక కమ్మని ఏసీ రూమ్లో కూర్చొని మంచి ఆహారం తింటా ప్రార్థన చేయొచ్చు.
ఎడారిలో కూడా బాతునై, రెక్కలు తెగిన పక్షినై,
కానీ యేసు ప్రభు సముద్ర తీర ప్రాంతాన దోణిలో వెళ్ళి ఎందుకు ప్రార్థన చేశాడు, ఆయన సముద్ర ప్రాంతానికి ఎందుకు వెళ్ళి ప్రార్థన చేసేది అనేది ఎవరికి కూడా ఈ మధ్య ఎంతో మందికి తెలియదు. అయితే సేవకుడిగా నా అనుభవం ఏంటంటే, మీరు బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని, మీరు దేవుని దీవెనకరంగా ఉండాలని ఈ దైవజనుడు ప్రార్థన చేస్తున్నాడు మీ కొరకు.
ఎడారిలో కూడా బాతునై, రెక్కలు తెగిన పక్షినై, దారే కానరాకున్నా, గమ్యమే తెలియకున్నా, దారే కానరాకున్నా, గమ్యమే తెలియకున్నా, ఈ పయనం ఆగనే ఆగదు.
కనుక నా కొరకు కూడా ప్రార్థన చేయండి. మీరు బాగుండాలని, మీరు ఆరోగ్యకరంగా ఉండాలని, మీ చేతబడి క్రియలు విడుదలవ్వాలని, మీ కుటుంబాలు దీవెనకరంగా ఉండాలని, మీరు స్వస్థత పొందాలని, మీకు మేలు రావాలని ఈ రాత్రి స్థలంలో నేను ప్రార్థన చేస్తున్నాను. నేను ఉండొచ్చు, పోవచ్చు దేవుని చిత్తంలో.
యేసు నా అడుగు జారనే జారదు.
ఎందుకంటే దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు భయం అనేది లేదు. దేవునితోనే నేను ఉంటాను గనక, ఆయన నాతో ఉన్నాడు గనక నేను ఒంటరిగా లేను.
ఒంటరి పయనంలో ఎవరూ లేకున్నా.
అది జ్ఞాపకం చేసుకోండి. నా కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. రేపు శనివారం శనివారం రాత్రి ఉండి ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు మరి inkollu ఆరాధనలో Calvary మహిమ మినిస్ట్రీలో నేను పాల్గొంటాను. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
దప్పికతో నీటి వాగుకై పరుగెడుతున్న దుప్పినై, దప్పికతో నీటి వాగుకై పరుగెడుతున్న దుప్పినై, ఆశయంక లేకున్నా ధైర్యమే మిగులకున్నా, ఆశయంక లేకున్నా ధైర్యమే మిగులకున్నా, ఈ పయనం ఆగనే ఆగదు. యేసు నాడుగు జారనే జారదు. ఒంటరి పయనంలో ఎవరూ లేకున్నా.